ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహజగత్వతే సతే ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నరసింహని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఆగస్టు నెల కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆలోచన విధానము, నక్షత్రము, గడియలు చూసుకుంటే మనస్తత్వం అనేది సున్నితమైన మనస్తత్వం. ఏదైనా యథార్థంగా మాట్లాడుతుంటారు, ముఖం బొంగలు మాట్లాడుతుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. కాబట్టి కష్టానికి తగ్గ ప్రతిఫలం వీళ్ళకి దక్కదు. వీళ్ళు పడే కష్టం ఉంటుంది కదా, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం లేకోకుండా చేతికాడికొచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, నరఘోష ఎక్కువగా ఉంది, ప్రజాదిష్టి. మరి ఈ ప్రజా దిష్టి వలన మళ్ళీ వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఆలోచనలు దగ్గరకు వచ్చి దూరం కావటం, ఎవరు నమ్మితే వాళ్ళు మోసం చేయటం, ఇలాంటి సంఘటనలు ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఇలా ఆలోచనలు చాలా ఫాస్ట్గా ఉంటాయి. కాబట్టి విద్యారంగంలో అవకాశము చాలా వరకు పెరుగుదల అవుతుంది, అంటే డెవలప్మెంట్, విజయం ఉంది. ఏ పేరైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, ఏదైనా కానీ రేపు చేసే పని ఈరోజు ఎవరికీ చెప్పొద్దు. పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ఎవరికి ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ ఎవరికి చెప్పకూడదు. మరి సమాజంలో పేరు గుర్తింపులు ఉంటాయి. అధిక ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి, దాన్ని జాగ్రత్త పడాలి. ఆగస్టు 15 నుంచి వ్యాపారస్తులకి, బిజినెస్దారులకి, రియల్ ఎస్టేట్ చేయాల్సిన వాళ్ళకి, మరి రాజకీయ నాయకులకి చాలా బాగుంటుంది. మరి పెళ్ళిళ్ళు కుదురుతాయి. కాబట్టి పెళ్ళిళ్ళు ఎమ్మటే కావు. పెళ్ళిళ్ళు మరి ఈ వచ్చే మాసమున, ఈ కార్తీక మాసమున కల్లా మీకు ఎదురే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే శత్రువులపై విజయం కనబడుతుంది. మరి వాహనాలు యోగం అనేది మీ జాతకంలో ఉంది. వాహన భాగ్యం, వాహన యోగం అనేది మీ జాతకంలో ఉంది. ఆస్తులు కొనుగోళ్ళు వస్తాయి. ఆస్తులు కొంటారు, కొన్ని అమ్ముతారు, కొన్ని కొంటారు. కాబట్టి మరి మీ కార్యక్రమాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి చూసుకుంటే ఇలా జాతకంలో ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి గత సంవత్సరంలోనే ఏళ్ళనాటి శని వల్ల ఎన్నో బాధలు పడుతూ, ఎన్నో కష్టాలు పడుతూ ఎన్నో చేశారు. ఇప్పుడు ఇలా జాతకంలో పట్టిందల్లా బంగారం, చేసే పనులని అభివృద్ధి, ప్రజల్లో అభివృద్ధి, శత్రువులతో విజయము, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు అనేది ఎక్కువగా ఉండకూడదు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి మంచి జాతకం అనేది తిరగబోతుంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, ఇలాంటి యోగం అనేది ఇలా జాతకంలో రాబోతున్నాయి. మరి ఇప్పుడు ఇలా జాతక విధానంలో చూసుకుంటే మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా కనబడుతుంది. మరి వీళ్ళు ఏ పని ఆలోచించినా ఆ పనిలో కొన్ని బ్రేకులు కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులు పడటం, ఎవరు నమ్ముతామో వాళ్ళ నుంచి మనకి డిస్టర్మెంట్ కావటం, బాబాయిల నుంచి, అన్నదమ్ముల నుంచి, పెద్దయ్యల నుంచి లేనిపోయిన సమస్యలు కొన్ని రావటం, దానివల్ల వీళ్ళు ఎంత సంపాదించినా ఆ డబ్బులు కొంచెం ఖర్చు కావటం, మళ్ళీ వీళ్ళు ఏ కార్యక్రమాన్ని వీళ్ళు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాన్ని అతి వేగంగా వీళ్ళు సాధించే దమ్ము అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఇలా మనసు, ఆలోచన విధానము ఒక అందునగా లేని దాని వలన ఏ కార్యక్రమం చేసినా కూడా ఏదో ఒక డిస్టర్మెంట్ అవుతుంటుంది. మనసుకి కుటుంబంలో ఆర్థిక కొన్ని ఇబ్బందులు, భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు, మరి కుటుంబంలో కూడా ఎంత కష్టపడ్డా కూడా ప్రతిఫలం రాకోకుండా ఉండటం, ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకోవటం, ఇలాంటి సంఘటనలు ఇలా జాతక యోగంలో చాలా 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 వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కువగా స్నేహం చేయకూడదు. మట్టికి పోయినా మన మనసు అనేది ఉండాలి. స్నేహంలో చాలా ప్రమాదకరం అనేది కనబడుతుంది. స్నేహాన్ని నమ్మొద్దండి. బంధుమిత్రుల్ని కొంచెం దూరం చేయండి. మరి మీ జాతక యోగంలో పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి గతంలో జరిగిన దాన్ని కాకోకుండా ఇప్పుడు పెద్ద పెద్ద అవకాశాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే మీకు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ భగవంతుడు దయ వలన మంచి అదృష్టము, మంచి యోగము, మంచి ఫలితము వచ్చే యోగము కనబడుతుంది. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి పరిహారము అమ్మవారు ఆరాధన చేయాలి. అమ్మవారు గుళ్ళో మనకు దగ్గరలో ఉండాల్సిన ఏ గుడైనా కానీ, నల్లపోషమ్మ కానీ, ఎల్లమ్మ కానీ, మసమ్మ కానీ, కనకదుర్గమ్మ కానీ, కాళికాశక్తి కానీ, సమ్మక్క కానీ, సారలమ్మ కానీ, బంగారమ్మ తల్లి కానీ, వనదేవత కానీ, పోలేరమ్మ కానీ, ఏ దేవత అయినా కూడా అనుగ్రహాన్ని వీళ్ళు పొందాలి. అమ్మవారు పొందినట్టుకైతే వీళ్ళ జీవితంలో ఎక్కడికి పోయినా కూడా అనుకున్న దాన్ని తప్పకుండా సాధించగలుగుతారు. ఆ భగవంతుడు దయ వలన వీళ్ళు అనుకున్న కార్యక్రమం, వీళ్ళు చేసే ప్రయత్నం, వీళ్ళు అనుకున్న పనులు 100% వీళ్ళకి సక్సెస్ అయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఏది చేసినా కూడా ఆశతూసి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో నష్టాలు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టుగైతే మీ జీవితానికి మార్గము పరమార్గము కలుసుకుంటుంది. కాబట్టి ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ జాతకంలో ఏమేమి ఉంది, ఏమేమి నడుస్తుంది, ఏమేమి నడవబోతుంది అనేది కూడా జాతక చక్ర గణితం వేసి చూసి చెప్తాను. దానికి వరకు అమ్మవారు పూజా బలాన్ని బట్టి కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే నీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము సాల్వ్ చేయగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ.